subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. గృహమే కదా స్వర్గసీమ. ఆ గృహానికి గృహలక్ష్మి యొక్క పాత్ర అత్యంత విశేషవంతమైంది అని చెప్పేసి మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఇంటిని చూసి ఇల్లాలిని యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవచ్చు అని కూడా మన పెద్దలు ఉవాచిస్తూ ఉంటారు కదా. అందుకే గృహలక్ష్మి అన్నారు. గృహానికి ముఖ్యమైన ప్రధాన పాత్ర వహించేది గృహలక్ష్మియే. ఇంటి యజమానికి ఒక్కరికే vastu గురించి తెలిస్తే సరిపోదు. అదే గృహ యజమానురాలైనటువంటి ఆ గృహలక్ష్మికి గనక తెలిసినట్లయితే తన పిల్లలకి కూడాను చక్కగా ఆ వాస్తులో దాగిన పరమ రహస్యాల్ని గురించి చక్కగా చెప్పడానికి ఆస్కారం ఉంటుంది కదా. అందుకనే స్త్రీలు ముఖ్యంగా గృహంలో వాస్తురీత్యా ఉండేటువంటి విశేషాంశాల్ని తెలుసుకోవటం అత్యంత అవసరము అనేటువంటి విషయాన్ని మనం ఒక్కసారి అవగాహన తెచ్చుకోవాలి. ఇంటి యజమానురాలు ప్రతిదినం కూడాను చేయవలసినటువంటి కార్యక్రమాలు ఈ యొక్క స్త్రీ vastu విజ్ఞాన రీత్యా కూడా కొంత అవగాహన చేసుకోవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. ఇంటి ముంగిట తెల్లవారుజాముననే లేచి ఊడ్చి ముగ్గులు పెట్టడంతోనే ఆ గృహలక్ష్మి పాత్ర ప్రారంభమవుతుంది ప్రతి ఇంటికి కూడాను. ఆ తర్వాత చక్కగా ఇల్లంతా కూడాను శుభ్రం చేయటం, రావమ్మ మహాలక్ష్మి అంటూ లక్ష్మీదేవికి స్వాగతాంజులు పలకటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా ఉతికిన బట్టలు మాత్రమే ధరించవలే. మురికి బట్టలను లేక నిద్రించగా ఉన్నటువంటి బట్టలను, ఆ బట్టలతోనే ఎక్కువగా ఇళ్ళంతా తిరుగుతూ గనక పనులు ప్రారంభించినట్లయితే అనర్థదాయకవంతమైనటువంటి ప్రభావం ఏర్పడుతుంది. అందుచేత నిద్ర నుంచి లేవగానే దంతధావన కార్యక్రమం పూర్తి చేసి ఇంటి యొక్క బయట ముంగిట వాకిలిని చక్కగా శుభ్రం చేసుకొని పవిత్రవంతమైన స్నానం చేసి చక్కటి ఉతికిన బట్టలను ధరించవలే. నుదుట బొట్టును చక్కగా సింగారించుకొని సూర్య భగవానికి నమస్కృతాంజలి గడించి గృహిణి రీత్యా చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవలసి ఉంటుంది. ఇంటిలో ఊడ్చినటువంటి చెత్త చెదారం ఇవన్నీ కూడాను ఆ బండివాడు వస్తాళ్లే అని చెప్పేసి ఇంటి ముంగిట వాకిట మాత్రం ఉంచరాదు. ఆ బండివాడు వచ్చినప్పుడు మాత్రమే తీసుకుని వెళ్ళి దానిలో వేయాలి తప్ప ముందరగానే ఇంటి ముంగిట భాగాన ఈ చెత్త చెదారపు బుట్టలు గనక ఉంచినట్లయితే అనర్థదాయకవంతమైన ప్రభావం ఏర్పడటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా ఇంటిలోని చెత్తా చెదారం ఊడ్చవలసిన పరిస్థితి ఏర్పడ్డప్పుడు ఈశాన్య భాగం నుంచి ప్రారంభించి నైరుతి మూల పోగు చేసి ఎత్తివేసి అవతల పారవేయవలసిన పరిస్థితి ఎంతైనా ఉంటుంది. ఈశాన్య మూలలో మాత్రం చెత్త చెదారం మురికి వంటి పదార్థములు ఉండనే ఉండకూడదు. అలా గనక ఉన్నట్లయితే కార్యభారం, రుణభారం పెరగటానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా చీపురు శని యొక్క ఆయుధం అని చెప్పేసి గుర్తెరగాలి. ఇంటిలో చెత్త చెదారం ఊడ్చిన తరువాత చీపిరి యొక్క కొనలను భూమికి తాకేటట్టుగా ఉంచవలే. ఒకవేళ చీపురు చేతి పిడిని భూమికి తాకేటట్టుగా ఉంచిన ఎడల కష్ట నష్టాలు, అవమానాలు కలుగుతాయి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి. చీపిర్ను పడుకోబెట్టి మాత్రం ఉంచకూడదు. చీపిర్ని గనక అలా ఉంచినట్లయితే ఇంటిలో భార్యాభర్తల మధ్య కలహాలు వచ్చి తీరుతాయి అని చెప్పేసి మనకు శ్రీవాస్తు శాస్త్రరీత్యా గ్రహించవలసిన ముఖ్యమైన విశేషాంశం. వాస్తుశాస్త్రరీత్యా ఆచరించవలసిన నియమాల్ని గనక ప్రతి ఒక్కరూ కనుక అవగాహన చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిత్యం కూడా కళకళలాడటానికి ఆస్కారం ఉంటుంది. స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ప్రతి కుటుంబానికి బాధ్యతలను సరిసమానంగా పంచుకొని తీరాలి. పురుషులు కూడా బాధ్యత వహించి కుటుంబానికి కావలసినటువంటి వస్తు సామాగ్రుల్ని సమకూర్చాలి కదా. మరి వాటిని ఇంటి యజమానురాలు బాధ్యత వహించి జాగృతతో కుటుంబ అవసరాలను చక్కగా తీర్చిదిద్దటం వలన సంసారమాత అని చెప్పేసి కూడా ఆ గృహిణి అనిపించుకుంటుంది. స్త్రీలు ముఖ్యంగా వంటగదిలో పాటించవలసిన ముఖ్య సూత్రాలు కొన్ని ఉన్నాయి. వివాహితులైనటువంటి స్త్రీలు అశౌచికులుగా ఉన్నప్పుడు పూజ వంట గదులలో కనుక తిరిగినట్లయితే ఆ ఇంటికి దుష్టశక్తుల వలన దోషం కలిగిన వారై చెడు ఫలితములకు గురి కావలసి వస్తుంది. పెండ్లి కాని కన్యా స్త్రీలు కూడాను అశౌచికం గనక ఉన్నట్లయితే పూజ వంటగదుల్లో ప్రవేశించినట్లయితే సకాలంలో వివాహం జరగకుండా ఇబ్బందులకు గురవుతారు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. పూజ వంటగదుల్లో శుచిగా ప్రవర్తించినట్లయితే దేవతానుగ్రహం పొంది అదృష్టవంతులై ధనవంతులై సుఖ జీవితంలో తులతూగటానికి ఆస్కారం ఉంటుంది.